కాకినాడ జిల్లాలో కాపు సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. ఉప్పాడ కొత్తపల్లిలో రోడ్డుపై బైఠాయించారు. వంగవీటి రంగా విగ్రహం ధ్వంసం చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. ఉప్పాడ కొత్తపల్లిలో వంగవీటి రంగా విగ్రహం ధ్వంసం చేసిన దుండగులు ఘటనపై కాపు సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
కొత్తపల్లి గ్రామంలో శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు విగ్రహావిష్కరణ జరిగి సుమారు మూడేళ్లు అవుతుంది. ఒక మహానుభావుడు విగ్రహం ఎంతో అవసరం అని చెప్పి ప్రజలందరూ కూడా కులాలకే మతాలకే అతీతంగా ఒక విగ్రహావిష్కరణ చేసుకుంటే ఇది మొదటిసారి అయితే కాదు. మాకు పూర్తి నమ్మకం ఉందని మొన్న కొత్తపల్లి ఎస్సీ గారితో, మేము పిఠాపురం సీఏ గారితో కూడా చట్టం మీద న్యాయం మీద మేము ఇంకా నమ్మకంగా ఉన్నాం కాబట్టే ఆ రోజు మేము వాళ్ళకి గౌరవించి ఆగటం జరిగింది. ఈ రోజు మళ్లీ ఇదే రిపీట్ అయినందుకు దీనికి తగిన చర్యలు వెంటనే పోలీసు సిబ్బంది వారు తీసుకుని మాకు న్యాయం చేసే వరకు మేము దీక్ష కొనసాగిస్తామని మేము మనవి చేసుకుంటున్నాం. అలాగే మాకు ఇప్పుడే వంగవీటి రాధా గారు, మా గురువు గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. సాయంకాలం ఐదు గంటలకే ఆయన రావటం జరుగుతుందని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆగకండే, ధర్నా కొనసాగించండి అని చెప్పారు. మేము ఆయన మాటల మేరకు మేము ఖచ్చితంగా ఈ ధర్నాను మేము కొనసాగిస్తాం. పోలీసు సిబ్బంది కూడా మాకు సహకరించి నిందితుల్ని వెంటనే పట్టుకుని శిక్ష.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ కామేశ్వరి జనతలు. కామేశ్వరు, నిన్న చూస్తాం అంతర్వేదికలో రంగా విగ్రహం ఆవిష్కరణ సమయంలో అక్కడ జరిగిన ఉద్రిక్తత. ఈ రోజు మళ్ళీ ఉప్పాడ కొత్తపల్లిలో ఈ విధంగా అసలు ఏం జరుగుతుందో అనుకోవాలి.
సతీష్, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పార్వతిలో అయితే మాత్రం ఆ ఊర చెరువు వద్దన ఉన్న వంగ వంగ మోహన్ రంగ వంగవీటి మోహన్ రంగ విగ్రహాన్ని అయితే మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు అయితే మాత్రం నిన్న ధ్వంసం చేశారని చెప్పొచ్చు. గతంలో కూడా ఇదే విగ్రహాన్ని అయితే మాత్రం చేయి పగలగొట్టారు. ఇప్పుడు కూడా మరొకసారి అదే విగ్రహాన్ని చేయి పగలగొట్టడం చాలా దురదృష్టకరం అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఈ చేయి పగలగొట్టి ఆ చేయిని పక్కన ఉన్న చెరువులో అయితే మాత్రం విసిరేయడం జరిగింది. మొత్తానికి గురువారం ఈ విషయమై బయటకు రావడంతో కాపు సంఘం నాయకులు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. విగ్రహం ధ్వంసం చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని చెప్పి పోలీసులను అయితే ఆ కోరడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక అక్కడ చేరిన అక్కడికి చేరుకున్న పోలీసులకైతే మాత్రం భారీ ఎత్తున నినాదాలు అయితే మాత్రం ఆ రంగా రంగా అభిమానులు అయితే తెలిపారని చెప్పొచ్చు. మొత్తానికి చూసుకుంటే కనుక గతంలో కూడా మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా కంప్లైంట్ పూర్తి స్థాయిగా పట్టించుకోని ఎడల మరొకసారి ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి రంగా అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఉప్పాడ కొత్తపల్లి ఎస్ఐ వెంకటేష్ అయితే మాత్రం విగ్రహాన్ని పూర్తిగా పరిశీలించి నిందితులను గుర్తించి చట్టపరమైన చర్యలు చేపడతామని హామీ ఇవ్వడంతో ఆందోళన అయితే మాత్రం విరమించడం జరిగింది.
గతంలో ఒక కంప్లైంట్ ఇచ్చాం, ఇప్పుడు ప్రస్తుతం రెండో కంప్లైంట్ ఇస్తున్నాం. రెండు కంప్లైంట్లు బేస్ చేసుకుని నిందితులు ఎవరనే దాని మీద పూర్తి స్థాయిగా దర్యాప్తు చేసి వారిని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రంగా మిత్ర మండలి, అదేవిధంగా రంగా అభిమానులు కూడా తెలి తెలిపిన పరిస్థితి ఉంది. మనం నిన్న చూసాం, నిన్న మన సక్రేట్పల్లిలో కూడా ఇదే సంఘటన ఉత్పన్నమైంది. అక్కడ కూడా రంగా విగ్రహానికి అయితే మాత్రం ఆ విగ్రహాన్ని అయితే మాత్రం ధ్వంసం చేసిన పరిస్థితి చూసాం. నిన్న అంటే గత రెండు రోజుల్లో కూడా ఆ మన అమలాపురం జిల్లా సఖినేటిపల్లి, నిన్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి ఒకేసారి రోజు తర్వాత రోజు ఇటువంటి సంఘటనలు జరగడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రంగా అభిమానులు అయితే మాత్రం చాలా దీన్ని అయితే మాత్రం ఆగ్రహిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా రంగ వంగవీటి రంగా అంటే బడుగు బలహీన జాతులకు సంబంధించిన నాయకుడు, ఒక కాపు వర్గానికి ఒకరికే కాదు అని చెప్పేసి రంగా అభిమానులు అయితే మాత్రం ఆ చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా పక్క పక్క జిల్లాలో రెండు సంఘటనలు రంగా విగ్రహాన్ని ధ్వంసం చేసిన పరిస్థితి మీద అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రంగా అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు.
Right
దీని మీద మేము పైకి ఏదైతే ఉందో డీజీపీ స్థాయి కూడా తీసుకెళ్తాం, తీసుకెళ్లి అసలు రంగా విగ్రహాలు ఎందుకు ఇలా ధ్వంసం అవుతున్నాయనే దాని మీద పూర్తి స్థాయిగా మేము డీజీపీ స్థాయిలో పెడతామని చెప్పేసి రంగా మిత్ర మండలి అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఒక ఆగ్రహాన్ని మాత్రం వ్యక్తం చేశారు.
right
ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు రంగప్రవేశం అనంతరం కూడా వారు శాంతించి చేశారు. ఎస్ఐ కూడా వారికి హామీ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళంత తొందరగా రెండు మూడు రోజుల్లో ఎవరైనా పట్టుకుని వారిని చట్టపరమైన చర్యలు తీసుకుంటాను ఒక హామీని అయితే ఇవ్వడంతో వీరు విరమించడం, అక్కడ ఏదైతే ధర్నాన్ని విరమించడం జరిగింది.
right
Satish.
right thank you Kameswararao.